కాంగ్రెస్ కి తలనొప్పిగా మారిన పటాన్చెరు పంచాయతీ ప్రస్తుతం మెదక్ ఎంపీ అభ్యర్థి నీలం మధుకి సహకరించేది లేదు అంటున్నారు కాటా శ్రీనివాస్ వర్గం. నిన్న కొండా సురేఖ ముందే నీలం మధుపై కాటా శ్రీనివాస్ భార్య తీవ్ర ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. వీళ్ళిద్దరి మధ్య గొడవ పార్టీకి నష్టమై అన్న ఆలోచనలో కాంగ్రెస్ ఉంది. కాటా శ్రీనివాస్ వర్గాన్ని బుజ్జగించే పనిలో ప్రస్తుతం హస్తం పార్టీ ఉంది. కాటా శ్రీనివాస్, నీలం మధు మధ్య అసెంబ్లీ ఎన్నికల సమయం నుంచే పచ్చగడ్డి వేస్తే భగ్గుమనే రేంజ్ లో వైరల్ నడుస్తోంది. సరిగ్గా ఎన్నికల సమయంలో బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ లో చేరిన నీలం మధుకి మొదట పార్టీ టికెట్ అనౌన్స్ చేసింది. అయితే కాటా శ్రీనివాస్ అనుచరులు గాంధీ భవన్ కి వచ్చి మరీ రచ్చ చేయడంతో తిరిగి కాటా శ్రీనివాస్ గౌడ్ ను అభ్యర్థిగా ప్రకటించింది కాంగ్రెస్. దీంతో కాంగ్రెస్ కండువా పక్కన పడేసి బీఎస్పీ కండువా కప్పుకున్న నీలం మధు ఎన్నికల బరిలో నిలిచారు.
రైట్స్
సీన్ కట్ చేస్తే నీలం మధుకి 46,000 ఓట్లొచ్చాయి. 7,000 ఓట్లతో కాటా శ్రీనివాస్ ఓడిపోయారు. నీలం మధు వల్లే ఓడిపోయామని కాటా శ్రీనివాస్ వర్గం భావిస్తోంది. అందుకే నీలం మధు పేరు చెప్తేనే కాటా వర్గం రగిలిపోతోంది.
అన్యాయం జరిగిందక్క, చాలా అన్యాయం జరిగిందక్క.
ఆయన ఒప్పుకుంటున్నాడు కదా.
ఎందుకంటే ఆయన ఈయన ఫీల్డ్ లో లేకపోతే సీనన్న గెలిపాడా 2000 ఓట్లు.
ఇంతవరకు ఎవ్వరు మాట్లాడరు, నిజంగా ఎవరు మాట్లాడరు. మీకు రెస్పెక్ట్ ఇచ్చి నేను
జరుగుతుంది.
ఆయన మాట్లాడిన వాళ్ళకి
ఇప్పుడు అదే నీలం మధుకు ఎంపీ టికెట్ ఇవ్వడంతో కాటా శ్రీనివాస్ తీవ్రంగా రగిలిపోతున్నారు. ఈ ఇద్దరు నేతలు ఇలాగే దూరంగా ఉంటే ఎంపీ ఎన్నికల్లో ఇబ్బందులు తప్పవని భావించిన కాంగ్రెస్ ఇద్దరిని కలిపే ప్రయత్నం చేసింది. కానీ మంత్రి ముందే ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు కాటా భార్య సుధా.
మాటలు ఏది పడుతుంది, కొంచెమైనా కామన్ సెన్స్ లేకుండా మాట్లాడి ఒక లీడర్కి ఉండాల్సింది ఎథిక్.
చిన్న మిస్టేక్ అయిపోయింది మేడం.
ప్లీజ్
అన్యాయం జరిగిందక్క, చాలా అన్యాయం జరిగిందక్క.
ఆయన ఒప్పుకుంటున్నాడు కదా.
ఎందుకంటే ఆయన ఈయన ఫీల్డ్ లో లేకపోతే సీనన్న గెలిపాడా 2000 ఓట్లు.
ఇంతవరకు ఎవ్వరు మాట్లాడరు, నిజంగా ఎవరు మాట్లాడరు. మీకు రెస్పెక్ట్ ఇచ్చి నేను ఆయన మాట్లాడిన
చివరికి మెదక్ పార్లమెంట్ సన్నాహక సమావేశంలో ఇద్దరు పక్కపక్కనే కూర్చున్న ఎన్నికల్లో కలిసి పనిచేసే దానిపై మాత్రం క్లారిటీ ఇవ్వలేదు. దీంతో ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలో ఉంది కాంగ్రెస్.
నిజంగా మీరేమనుకోకండి, నేనైతే చెంప పగలగొట్టాలనుకున్నాను. నా భర్త నా మీద రైట్స్ ఎవ్వరికీ లేవు, తప్పు చేయలేదు కదా. అట్లాంటి ఇష్టం వచ్చినట్టు మాటలు ఏది పడుతుంది, కొంచెమైనా కామన్ సెన్స్ లేకుండా మాట్లాడి ఒక లీడర్.